South India Shopping Mall blockbuster Ashadham number one kilo sale.
Welcome to Think Again. So చాలా మంది విమెన్ పీపుల్ ప్లీజింగ్ ఉంటారు. అరే ఇంట్లో వాళ్ళందరినీ సాటిస్ఫై చేయాలి, లేదంటే నో అందరికీ కావాల్సిందంతా సమకూర్చాలి, అన్ని పనులు అయిపోవాలి అంటే వాళ్ళని వాళ్ళని ఎక్కువగా పట్టించుకోకుండా పీపుల్ ప్లీజింగ్ ఉంటారు. వాళ్ళకి నచ్చాలి, మనం చేసే పని వాళ్ళకి నచ్చాలి అన్నట్టుగా ఉంటారు. దానివల్ల ఒక యాంగ్జైటీ, ఒక కైండ్ ఆఫ్ స్ట్రెస్ని వాళ్ళు ఎప్పుడు క్యారీ ఫార్వర్డ్ చేస్తూ ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళు ఒక్క సెకండ్ ఆగి అలా కూల్ డౌన్ అయ్యి ఎలా ముందుకు వెళ్ళాలంటారు?
<laughs> మీరు అడిగే క్వశ్చన్లోనే కనిపిస్తుంది నాకు గాబరా.
<laughs>
I see the intensity of that also. యాక్చువల్గా ఇక్కడ యాటిట్యూడ్ ప్రాబ్లం అమ్మా. We may be good, చాలా మంచివాళ్ళు అయి ఉండొచ్చు, మన ఎక్స్పర్ట్స్ కూడా అయి ఉండొచ్చు చేసే పనిలో, అందరిని మెప్పించడంలో కూడా మనం గొప్పవాళ్ళం కావచ్చు. ఈ నేను అన్న ఫీలింగ్ ఉంటుంది, దానివల్ల స్ట్రెస్ క్రియేట్ అవుతుంది.
ఓకే.
నేను ఇంప్రెస్ చేస్తాను అనుకోకూడదు, నా పని ఇంప్రెస్ చేయాలి, నా మాట ఇంప్రెస్ చేయాలి, నా నవ్వు ఇంప్రెస్ చేయాలి, నా బిహేవియర్ ఇంప్రెస్ చేయాలి.
పని.
ఆ నా పక్కన ఇవన్నీ యాడ్ చేసినట్లయితే నేను చేస్తున్నానో లేదో అని గాబరా రాదు.
ఓకే.
ఎప్పుడు ఎందుకు టెన్షన్ వస్తుందంటే వీళ్ళకి, నేను చేస్తున్నాను, నేను ఇంకా వాళ్ళని ఇంకా బాగా సాటిస్ఫై చేయాలి, నేను ఇంకా వాళ్ళని ఇంకా బాగా చూసుకోవాలి, ఇంకా కూల్గా చేయాలి, ఇంకా ఇంకా ఇంకా, దానికి లిమిట్ ఏం లేదు. ఎందుకనంటే తను తన సామర్థ్యాన్ని ప్రదర్శించాలని చూస్తోంది, అది ఉండరాదు. న్యాచురల్గా జరగాలి ఏదైనా సరే. సృష్టిలో ఎన్ని జరుగుతున్నాయి, పెద్ద పెద్ద చెట్లు, చిన్న చెట్లు పెద్ద చెట్లు అయిపోతున్నాయి. ఆ పెద్ద చెట్లకి ఎన్నో ఫలాలు వస్తున్నాయి, పుష్పాలు వస్తున్నాయి. డిస్టర్బెన్స్ ఉందా ఎక్కడన్నా? అవును, ఇన్ని ఫలాలు చేశానని చెప్పి ఏమన్నా గట్టిగా ఊగుతుందా చెట్టు? ఏమన్నా ఇన్ని పూలు వచ్చాయని చెప్పి అదేమన్నా హాహా చుట్టూ నవ్వుతుంటుందా? ఆ సహజంగా సహజత్వం ఎక్కడైతే ఉంటుందో అక్కడే శాంతి ఉంటుంది.
ఓకే.
అది అలవాటు చేసుకోవాలి. ఏ రకంగా? చిన్న ఉదాహరణ, పొద్దున్నే లేస్తారు, ఎవరినో మెప్పించడానికి కాదు, మీకు సహజంగానే it's a good day అని ఫీలింగ్ రావాలి. It's a very good morning for me అని చెప్పేసి ఆ యొక్క తనకు తనకు తానుగా ముందు చెప్పుకోవాలి. It's a very good morning for me అని తనకు చెప్పుకున్న తర్వాత పక్క వాళ్ళకి గుడ్ మార్నింగ్ అని నవ్వుతూ చెప్పాలి. ఎప్పుడు చెప్పగలిగింది ఆ గుడ్ మార్నింగ్ అనేది? మనస్ఫూర్తిగా తను ఫీల్ అయినప్పుడు చెప్పగలుగుతుంది. లేదా మెకానికల్గా గుడ్ మార్నింగ్ అంటుంది. నీలో ఆ సహజం ఫీలింగ్ ఎప్పుడైతే లేదో, ఎదుటి వాళ్ళు గుడ్ మార్నింగ్ అని చాలా ఆర్టిఫిషియల్గా చెప్పావో అక్కడికి ఆగరు వీళ్ళు. ఎదుటి వాళ్ళ దగ్గర న్యాచురల్ ఎక్స్పెక్ట్ చేస్తారు.
ఓకే.
ఏ నేను గుడ్ మార్నింగ్ అని చెప్తే గుడ్ మార్నింగ్ చెప్పలేదు.
<laughs>
ఒకవేళ ఎదుటి వ్యక్తి మామూలుగా ఇలాగ మెకానికల్గా గుడ్ మార్నింగ్ అన్నాడు అనుకో, ఏంటి మెకానికల్గా చెప్పావు,
ఏదో చెప్పాలని చెప్పావు
చెప్పాలని చెప్పావు, ఇట్లా చూసారా ఎలా ఒకదానికొకదా లింక్ ఎలా కనెక్ట్ అవుతుందో.
ఓకే.
So first you full be full yourself. నీకు నువ్వు నిండుగా ఉండు. మార్నింగ్ లేవగానే వెరీ గుడ్ మార్నింగ్ అని చక్కగా నవ్వుకుంటూ, అదేదో మళ్ళీ రేడియోలో పెట్టేసి గుడ్ మార్నింగ్ దాన్ని వినేంత వరకు, పొద్దున్నే ఎఫ్ఎం రేడియో వినేంత వరకు ఇక్కడ మొహంలో నవ్వు రాదు, అంత అవసరం లే.
<laughs>
You are the boss to your own self. ముందే తెలుసుకోవాలి. లేదు కుటు కిటికీ పక్కనే ఉన్నారనుకోండి, మంచి సన్ వస్తుంది, జస్ట్ జస్ట్ సన్ రైజ్ అవుతూ ఉంటుంది, అరుణోదయం అంటారు దాన్ని. చాలా బాగుంటుంది. సన్ రాకముందు కూడా స్కై అంతా కూడా ఒక వెలుతురు వస్తుంది. అట్లా ఉండాలి మన మనసు. సన్ వచ్చాక వెలుతురు వేరు, అది చాలా ఇదిగా రజోగుణంతో ఉంటుంది, అంటే చాలా షార్ప్గా ఉంటుంది, చాలా ఎండ తీవ్రంగా ఉంటుంది. సూర్యుడు కనబడక ముందు వచ్చేటువంటి ఒక లైట్ ఉంటుంది, అది అరుణోదయం అంటారు దాన్ని. అది అలా ఉండాలి మన మనసు. అది వెన్నెల్లా ఉంటుంది యాక్చువల్గా. అట్లా పెట్టుకున్న తర్వాత న్యాచురల్గా విష్ చేయండి, ఎదుటి వాళ్ళది రియాక్షన్ ఎక్స్పెక్ట్ చేయొద్దు. మీ మీలాగా ఫుల్ ఉన్న కండిషన్లో అతను ఉన్నాడో ఆవిడ ఉందో లేదో మనకు తెలియదు. ఎవరి మనసు ఎవరు చెప్పగలరు? చెప్పలేరు. ఒకవేళ వాళ్ళు సరిగ్గా రెస్పాండ్ అవ్వకపోతే ఎనీథింగ్ రాంగ్ విత్ you అని అడగాలి, ఏమైనా ప్రాబ్లం ఉందా అని అడగాలి.
ఓకే.
అది బాగా చూసుకోవడం. అందరిని మెప్పించడం అనే కార్యక్రమంలో ఏం జరుగుతుందంటే ముందు తన తాను మెప్పించుకోవాలి, ఆ తర్వాత ఎదుటి వాళ్ళకి జెన్యూన్గా బిహేవ్ చేయాలి. ఆ జెన్యూనిటీ ఎక్కడైతే లోపిస్తుందో అంతా నేనే చేస్తున్నాను, నేనంతా బాగుండబట్టి నా వలన మీరంతా నాతో బాగున్నారు, అది కూడా రాకూడదు.
Okay.
It should give an environment. ఒక ఒక ఎన్వైర్న్మెంట్ మీరు క్రియేట్ చేయాలి. ఎలా అంటే పిల్లలు పిల్లల్లాగా మంచిగా హ్యాపీగా ఉండాలి, పెద్దవాళ్ళు పెద్దవాళ్ళగా హ్యాపీగా ఉండగలగాలి, మనతో ఉన్న పార్ట్నర్స్ కూడా వాళ్ళు వాళ్ళు కూడా వాళ్ళ లెవెల్లో వాళ్ళు హ్యాపీగా ఉండాలి. అందరూ ఒకలా ఉండరు, కానీ వాళ్ళ లెవెల్లో వాళ్ళు హ్యాపీగా ఉంటారు. ప్రాబ్లమ్స్ రావా? వస్తాయి. అది నెక్స్ట్ టాపిక్ మనకి, ఎందుకంటే ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఎలా డీల్ చేయాలన్నది.
ఓకే.
సో మొదట ఏంటంటే మనకి మనగా ఫుల్గా ఉండాలి. ఉన్నప్పుడు ఎదుటి వాళ్ళని మెప్పించాలనే ఆలోచన కాదు, అందరితోనూ బాగుండాలని కోరుకోవాలి, దానికి నేను ముందు బాగుండాలని కోరుకోవాలి. ఎదుటి వాళ్ళు ఒకవేళ అటు ఇటుగా ఉన్నా కూడా మనం దాన్ని మనసుకు తీసుకోకుండా క్షణంగా అనుకో, దగ్గొచ్చింది దగ్గాడు అనుకోవాలి. దాని గురించి తీవ్రంగా ఆలోచించంగా ఎందుకు అప్పుడు దగ్గావని అనం కదా, అది సహజంగా వచ్చింది.
<chuckles> అవును.
అలాగే సహజంగా వాళ్ళకున్న ప్రాబ్లం అయితే బయటపడుతుంది. Just bear it. తర్వాత దాన్ని స్మూత్గా మనం హ్యాండిల్ చేసినట్లయితే, మాట్లాడినట్లయితే ఆ ఫీలింగ్ రాదు. అందుకని ప్రతి చోట అందరినీ మెప్పించాలని అనుకోవడం మొట్టమొదటి పొరపాటు. అలా ఎప్పుడు అనుకోకూడదు.
అవును. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది పెళ్ళైన అమ్మాయినే తీసుకున్నా కూడా, విమెన్నే తీసుకున్నా కూడా, ఇటు పేరెంట్స్ని సాటిస్ఫై చేయాలి, ఇటు అత్తమామల్ని సాటిస్ఫై చేయాలి, హస్బెండ్ని, పిల్లల్ని, ఫ్రెండ్స్ని, ఒకవేళ వర్క్ చేస్తే వర్క్ ప్లేస్లో ఇవన్నీ ఇంత పెట్టుకుంటారు కదా వాళ్ళు. దీన్ని అంటే అన్నీ నేనే చేయాలి అన్నది ఒకటి ఉంటది, అంటే నేను చేస్తేనే నాకు ఆ సాటిస్ఫాక్షన్ వస్తది అని చెప్పి అలాంటి వాళ్ళకి అసలు ఆ!
అవును, అదే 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 పొరపాటు అమ్మా, అదే పొరపాటు. ఏం జరుగుతుందంటే అక్కడ ఏం జరుగుతుందంటే మీరు అన్నది కరెక్టే, అందరు ఎక్స్పెక్టేషన్స్ ఆ అమ్మాయి మీద ఉంటాయి.
హ్మ్.
ఎందుకంటే ఆ అమ్మాయి now different రోల్స్లోకి ఎంటర్ అయిపోయింది.
అవును.
సో న్యాచురల్గా అందరు ఎక్స్పెక్టేషన్స్ డిఫరెంట్గా ఉంటాయి. కానీ ఏం చేయాలంటే ముందు దాన్ని స్టడీ చేయాలి. ఎలా స్టడీ చేయాలంటే ఎవరు ఎటువంటి వాళ్ళు మనసు తెలుసుకోవాలి.
ఓకే.
ఆ స్కిల్ లేడీస్కి ఉంటుంది నాకు తెలిసి. కాకపోతే అక్కడ మళ్ళీ ఈగో రాకూడదు.
హ్మ్.
Why should I? నేను వచ్చాక వీళ్ళు కూడా మారాలి కదా. మార్పు ఇంకోటి మారాలని ఎప్పుడు మనం కోరుకోకూడదు, మనం మారడానికి ప్రయత్నించాలి.
ఓకే.
ఇక్కడ స్త్రీ అనే కాదు, ఎవరైనా సరే నేను మారడానికి ప్రయత్నించినప్పుడే ఎదుటి వాళ్ళు కూడా స్కో స్కోప్ ఇస్తారు. లేకపోతే ఏం జరుగుతుందంటే నేను ఎందుకు మారాలని వాళ్ళు, నేను ఎందుకు మారాలని నేను అనుకున్నట్లయితే, మార్పుని ఏదో అది పెద్ద ఏదో విపరీత చర్యలాగా అనుకున్నట్లయితే ప్రాబ్లం స్టార్ట్ అవుతాయి.
ఓకే.
కాబట్టి నేనే అందరినీ సాటిస్ఫై చేస్తాను, అందరినీ చేయాలి, అమ్మా నాన్న సాటిస్ఫై చేయాలి, అత్తమామని సాటిస్ఫై చేయాలంటే అయ్యే పని కాదు. నువ్వు ఎక్కడుంటే వాళ్ళే అమ్మా నాన్న, నువ్వు ఎవరితో ఉంటే వాళ్ళే అమ్మా నాన్న. ఇప్పుడు అమ్మా నాన్నతో నువ్వు లేవనుకో, అత్తమామ మీ అమ్మా నాన్న చూసుకో. అలాగా మీ అమ్మా నాన్న ఒక మాట అంటే నువ్వు అక్కడ రివర్స్ అవ్వవు కదా. ఇక్కడేదో అన్నారనుకో, నా మంచి కోసం అన్నారా, నా మీద కోపంతో అన్నారా? ఒకవేళ కోపంతోనే అంటే నేను అంత కోపం తెప్పించే పనులు పదే పదే ఏం చేస్తుంటాను. ఒకవేళ నా చేసినా నేను కరెక్ట్ చేసినా వాళ్ళు కోపడుతున్నారంటే వాళ్ళ స్వభావంలో ఏంటి తేడా? ఇట్లా ముందు ఎప్పుడు కూడా అవలోకనం చేసుకోవాలమ్మా, మననం చేసుకోవాలి ఎప్పుడు కూడా. మనం ఏమనుకుంటామంటే ఇన్స్టెంట్ రియాక్షన్ కావాలి, instant coffee, instant tea, instant juice, instant reactions వచ్చేటప్పుడు ప్రాబ్లమ్స్ వస్తాయి.
అవును. <laughs>
ఏది ఇన్స్టెంట్ లేదు.
ఓకే.
మీరు తాగేది ఇన్స్టెంట్ ఏమో కానీ అంతకుముందు చాలా ప్రాసెస్ జరిగింది, ఎవరెవరో చేసుకొచ్చారు.
అవును.
రైతు దగ్గర నుంచి అది బాటిలింగ్ అయ్యేంత వరకు చాలామంది పనిచేస్తారు. ఇక్కడ జీవితం అలా ఉండదు, అవన్నీ మనం చేసుకోవాల్సిందే, మనమే చేసుకోవాలి.
అవన్నీ మనం చేసుకోవాలి. ఎగ్జాక్ట్‌లీ.
మనం చేసుకొని ప్రాసెస్గా చివరికి మనం దాన్ని ఎంజాయ్ చేయగలగాలి.
నిజంగా.
ఇంత చేసిన తర్వాత అది ఎంజాయ్ చేయలేని పరిస్థితిలోకి వెళ్ళిపోతారు వీళ్ళు. అన్నీ చేస్తారు పాపం, ఇంట్లో అన్నీ చేస్తారు, మీరు అన్నట్టుగా అందరిని మంచి చేయాలని చేస్తారు.
హ్మ్.
కానీ అది తీసుకునే టైంకి they don't have that mood.
Okay.
ఎందుకంటే ఎవరో డిస్టర్బ్ చేస్తారు, రకరకాలుగా మాట్లాడతారు, ఏదో అంటూ ఉంటారు. ఆ ప్రాసెస్లోనే కరెక్ట్గా దాన్ని మేనేజ్ చేసుకుంటూ వచ్చినట్లయితే డెఫినెట్గా will get end result is good. Different అట్మాస్ఫియర్లో న్యాచురల్గా మనం కంగారు పడం కదా, కానీ ఇక్కడ కంగారు పడతారు.
<clears throat> హ్మ్.
ఎందుకంటే అత్తమామే కదా,
హ్మ్.
వాళ్ళు నా గౌరవం ఇవ్వాలి అనుకుంటారు.
ఓకే.
ఆఫీస్కి వెళ్తే అనగలవా, కొత్తగా వాళ్ళు డ్యూటీకి వెళ్ళావు, నేను మనిషినే కదా, మా బాసు మనిషే కదా, నాకేంటో గట్టిగా చెప్పాడంటే you have to understand both each each of you. నీ టాలెంట్ ఏంటో అతను తెలియదు, నీ వీక్నెస్ ఏంటో తెలియదు, అతని స్ట్రెంగ్త్ ఏంటో నీకు తెలియదు.
Okay.
So you have to take some time for both of them, is it not?
నిజంగా సార్. అన్నీ నా వల్లే జరగాలి, అన్నీ నేనే చేయాలి అనుకుంటే డెఫినెట్‌లీ ఎఫెక్ట్ అయ్యేది కూడా మనమే అని.
అని అనుకోకూడదు. అనుమానం.
Thank you so much sir.
Thank you.